పర్మిషన్ ఇక్కడ ఇచ్చారు సార్.
ఈసీ ఉంది, బట్ ఎవరు చేయాలని పర్మిషన్ లేదు అని అందరికీ కూడా ఆదేశాలు వచ్చాయి. గౌరవ సుప్రీంకోర్టు, గౌరవ ఎన్జిటి కూడా ఈ విషయంలో ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మన జిల్లాలో ఒక 6 ఆథరైజ్డ్ శాండ్ రీచ్ పాయింట్స్ ఉన్నాయి, ఒక 5 డీసిల్టేషన్ పాయింట్స్ ఉన్నాయి. ఆ అన్నిటిలో కూడా ప్రజెంట్ ఎక్కడ కూడా శాండ్ మైనింగ్ జరగకూడదు అని మైనింగ్ డిపార్ట్మెంట్ అధికారులందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మన అమరావతి, అచ్చంపేట మండలాల్లో వచ్చి శాండ్ రీచ్ పాయింట్స్ కూడా విజిట్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఇక్కడ శాండ్ మైనింగ్ జరగట్లేదు, బట్ ఇదే పరిస్థితి కొనసాగాలి. దానికోసం పటిష్టమైన చర్యలు తీసుకోవడానికి స్టెప్స్ తీసుకుంటున్నాము. ఇక్కడ మన సీసీటీవీ కెమెరాలు కానీ, అదేవిధంగా రెవెన్యూ సిబ్బందులు, పోలీస్ సిబ్బందులు, ఎస్సీబీ సిబ్బందులు కొంత నిఘా పెట్టి ఏదైనా అన్ఆథరైజ్డ్ శాండ్ మైనింగ్ జరుగుతుంటే, మరీ ముఖ్యంగా మెకనైజ్డ్ పెద్ద పెద్ద మషిన్స్ పెట్టి జరుగుతూ ఉంటే దానికి ఖచ్చితంగా అరికట్టాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా ఈ ఊర్లో, ఇక్కడ పక్కన ఉన్న ఊర్ల నుంచి మీ దృష్టికి వస్తే ఖచ్చితంగా మా డిపార్ట్మెంట్కి తెలియచేయండి. దాని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.